వీరసింహారెడ్డి లాంటి బ్లాక్ బస్టర్ సినిమా తర్వాత నందమూరి బాలకృష్ణ చేస్తున్న సినిమా NBK 109. తెలుగులో పలు సూపర్ హిట్ సినిమాలకు దర్శకత్వం వహించి హిట్ సినిమాల డైరెక్టర్ చేసిన బాబీ దర్శకత్వంలో ఈ యొక్క సినిమా తెరకెక్కుతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాకు ముందు నుంచి అనేక పేర్లు తెర మీదకి వచ్చాయి. కానీ ఫైనల్గా ఈ యొక్క సినిమాకు డాక్ మహారాజా అనే పేరును ఫిక్స్ చేస్తూ ఇటీవల చిత్రబృందం అధికారికంగా ప్రకటించింది. టైటిల్తో పాటు చిన్న టీజర్ను కూడా విడుదల చేసింది. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై ఈ యొక్క సినిమాను సూర్యదేవర నాగవంశి అలాగే సాయి సౌజన్య సంయుక్తంగా అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించడం జరుగుతూ ఉంది. స్వయంగా నందమూరి బాలకృష్ణకు అభిమాని అయిన నాగవంశి నిర్మాణ సారథ్యంలో తెరకెక్కుతున్న ఈ యొక్క చిత్రం మీద నందమూరి బాలకృష్ణ అభిమానులకు భారీ అంచనాలే ఉన్నాయి. దానికి తగ్గట్లుగానే తమన్ మరోసారి సంగీతం అందిస్తూ ఉండడంతో అఖండ మ్యాజిక్ రిపీట్ అవుతుందని అంతా భావిస్తూ ఉన్నారు. దానికి తోడు నిన్ననే నాగవంశి అసలు బాలకృష్ణ గారి సినిమాలకు తమన్ మ్యూజిక్ ఎందుకు ఉండాలో ఈ టైటిల్ టీజర్ చూస్తే తర్వాత మీకే అర్థమవుతుంది అంటూ క్లారిటీ ఇచ్చేశారు. అయితే ఈ యొక్క టీజర్ ఇప్పుడు సాలిడ్ రెస్పాన్స్ను అయితే అందుకుందనే చెప్పాలి. బాలకృష్ణ నుంచి రీసెంట్ టైంలో ఏ సినిమాకు కూడా రాని విధంగా ఈ యొక్క సినిమాకు 20 మిలియన్ ప్లస్ వ్యూస్ను క్రాస్ చేసి సరికొత్త రికార్డును అయితే క్రియేట్ చేసిందనే చెప్పాలి. ఇక 24 గంటల్లోపే 20 మిలియన్ ప్లస్ వ్యూస్ను దక్కించుకొని సరికొత్త రికార్డునైతే సృష్టించింది. మొత్తానికి అయితే ఈ యొక్క సినిమాపై ఉన్న హైపుకు ఇదే నిదర్శనం అని చెప్పాలి. ఇక సితారా ఎంటర్టైన్మెంట్స్ అలాగే ఫార్చునర్స్ సినిమా వారు నిర్మిస్తున్న ఈ యొక్క మూవీ వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. అయితే మొత్తానికి ఇప్పుడు డాక్ మహారాజా టైటిల్ టీజర్ మాత్రం విడుదల చేసిన 24 గంటల్లోనే 20 మిలియన్ ప్లస్ వ్యూస్ను క్రాస్ చేసి సరికొత్త రికార్డును అయితే నెలకొల్పిందని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.